ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గ పరిధిలోని పెనుబల్లి, కల్లూరు మండలాల్లో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేసిన స్థానిక ఎం.యల్.ఎ డాక్టర్ మట్టా రాగమయి దయానంద్. పెనుబల్లి ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇరవై ఆరు, షాదీ ముబారక్ చెక్కులు మూడు, మొత్తం ఇరవై రెండు చెక్కులు పంపిణీ చేయగా, కల్లూరు పట్టణ కేంద్రంలోని రైతు వేదికలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇరవై, షాదీ ముబారక్ చెక్కులు పదమూడు, మొత్తం ముప్పై మూడు చెక్కులను ఎం.యల్.ఎ డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ తన చేతుల మీదుగా లబ్ధిదారులకు అందించారు. ఇప్పుడు ఆ వివరాలు మనం తిలకిద్దాం.
పెనుబల్లి మండలంలో కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ ప్రోగ్రాంకి నన్ను ఆహ్వానించిన ఎంఆర్ఓ గారికి, మరి ఈ సభకు హాజరైన మన ఎంపీపీ గారికి, ఎంపీటీసీ గారికి, మన వెంకట వంకాయలపాటి వెంకటేశ్వరరావు గారికి, అందరికీ కూడా, అలాగే హాజరైన మన అధికార పార్టీ నాయకులకు, తర్వాత కళ్యాణ లక్ష్మి మరి లబ్ధిదారులందరికీ, అలాగే మన మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఎంపీపీ గారు అన్నట్టు ఇది నిరంతర ప్రక్రియ. కాకపోతే ఎన్నో వ్యయ ప్రయాసలకు ఓర్చి, అంటే మా ప్రజెంట్ చెప్పాలంటే ఖజానా ఖాళీగా ఉంది, అయినా సరే ఇది మన పేద ప్రజలకి ఆగకూడదు అన్న ఉద్దేశంతో మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదో అప్పో సప్పో చేసి ఎట్లయినా సరే వీళ్ళకి లబ్ధి చేకూర్చాలన్న ఉద్దేశంతో మనము ఎక్కడ ఆగకూడదు, ఈ ప్రోగ్రాం కుంటుపడకూడదు, మంచి ప్రోగ్రాం అనేసి కంటిన్యూ చేయడం జరిగింది. అలాగే త్వరలోనే మేము హామీ ఇచ్చినట్టు ఆల్రెడీ రెండు పథకాలు అమల్లోనే ఉన్నాయి, రెండు గ్యారెంటీలు. అలాగే మన ఈ పెళ్లి కానుకగా తులం బంగారం కూడా లక్ష రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు అయితే ఇవి పాతవి, ఇవి ఇట్లా కంటిన్యూ అవుతుంది. త్వరలో వంద రోజుల లోపల అది కూడా అమలు అవుతుంది అని ఈ సందర్భంగా మనమందరం కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ఈరోజు టోటల్గా ఇరవై తొమ్మిది వచ్చాయి. ఈ సందర్భంగా వచ్చిన లబ్ధి లబ్ధిదారులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రోగ్రామ్ మొదలు పెడదాము.